నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జిఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మరి ఈ శని వక్రగతి కాలంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు వృషభ రాశి యొక్క స్థితి చూసినట్టయితే శని వక్రగమనంలో వీరికి ఏకాదశంలో వక్రించారు. ఏకాదశంలో vakragamanamలో ఉండటం వల్ల వీరికి యోగదాయకంగా ఉండే ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఎందుకంటే ఏకాదశంలో పాపగ్రహాలు ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనం చెప్తున్న సహజంగా పాపిగ్రహాలు. అలానే వృషభ రాశి వారికి vakragamanamలో అయితే ఏకాదశంలో నుంచి 10వ స్థానానికి వెళ్తున్నారు కాబట్టి కొంత వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరించడం, శ్రమ విపరీతంగా చేయించడం లాంటివి జరుగుతుంటాయి. అలానే ఈ vakragamanamలో వీరికి ఈ శని మనకి ఏదైతే తృతీయ స్థానాన్ని అంటే నవమ స్థానాన్ని చూస్తారు కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు అనుకున్న దానికన్నా ధనపరంగా స్థిరాస్తి కొనుగోలు కానీ, స్థిరాస్తి వ్యవహారాలు కానీ కొంత పికప్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు అప్పు తీర్చుకునే ప్రయత్నం చేయటం ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీరికి పేరు ఏదైతే ఉంటుందో ఒక సంస్థలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆ పేరు కొంత ఇబ్బందికర వాతావరణం గోచరిస్తుంది. అంటే పేరు పోయే తత్వం కానీ, లేదైనా సుఖవంతమైన జీవితంలో ఉండేటువంటి వారికి అసౌకర్యాలు ఎక్కువగా ఏర్పడటం. అంటే ఇప్పటివరకు అన్ని వాహనాలు కావచ్చు, మాతృ సంబంధం కావచ్చు, భార్యపరంగా కావచ్చు, ఇవన్నీ చిక్కులు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా అట్లానే ఉండిపోవడం, ఇంకా ఎక్కువగా అవటం జరిగే ప్రయత్నం కూడా ఉండే అవకాశం ఉంది. తర్వాత అట్లాగే వీరికి శని వృషభ రాశి యొక్క స్థితిని చూస్తే శని vakragamanamలో పూర్ణ దృష్టితోని ద్వితీయాన్ని చూస్తున్నాడు. ధనాదాయానికి గండి కొట్టే అవకాశం ఉంటుంది. ఆదాయం వచ్చినట్టు వస్తుంది, ఖర్చు పెట్టేస్తారు. అలా కొంత ధనాదాయానికి గండి పట్టడం, కుటుంబంలో వ్యతిరేకం రావటం, స్థిరాస్తులు కానీ కొంటుంటే ఎక్కువగా వెచ్చిస్తున్నాం అనటం లాంటి విషయాలు కొంత ఇబ్బందిగా కలుగజేస్తుంది. కుటుంబంలో కొంత అనారోగ్యం ఎవరికైనా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇటువంటి పరిస్థితులు శని వీరికి వృషభ రాశి వారికి ఇస్తున్నారు.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులు కూడా ఎంతో ఖర్చు పెడతారు ఏ ప్రాసలకు వచ్చి, కానీ మనకు లాభం వస్తుందా అనేది పెద్దగా యోగాన్ని ఇవ్వరు. కానీ నెమ్మదిగా వస్తుంది. ఎందుకంటే శని నెమ్మదిగా ఇస్తాడు కాబట్టి ఒక నెల అటు ఇటుగా ఫలితాలు యోగదాయకంగా ఉంటాయి రాజకీయ నాయకులకి.
మరి అలాగే గురుగారు, కోర్టు విషయాలకు వచ్చేసరికి ఎలా ఉండబోతుంది అంటారు?
కోర్టు వ్యవహారాలు కొద్దిగా పరిష్కారం కావడం కష్టమే. ఎందుకంటే పంచమాతు ఈయనకు ఒక దృష్టి ఉంది కాబట్టి పెద్దగా అవి ముందరికి రాకపోవటం, తద్వారా అనుకున్న కార్యక్రమాలు సజావుగా సాగపోవటం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల తులసిమాల సమర్పణ చేయటం, అలానే కాలభైరవ అష్టకం చదువుకోవటం, నల్లటి కుక్కలకి ఆదివారం రోజు రొట్టెల్ని కానీ బెల్లాన్ని కానీ గారెల్ని కానీ నైవేద్యంగా పెట్టడం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే గురువుగారు, vrushabha rasi వారికి ఈ శని వక్రగతి కాలంలో ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
నమస్కారం.